పిల్లల్లో communication skills, learning skills, motor skills, physical skills ఇవన్నీ ఇంప్రూవ్ అవ్వాలి అంటే బేబీ పుట్టిన మొదటి రోజు నుంచి బేబీతో మాట్లాడాలి. వాళ్ళకి మన మాటలు అర్థం కాకపోయినా వాళ్ళు మన వాయిస్ని, మాట్లాడే విధానంని చూసి విని నేర్చుకుంటారు. బేబీతో మాట్లాడినప్పుడు సింపుల్ లాంగ్వేజ్లో, డైరెక్ట్ సెంటెన్స్లో, క్లియర్గా, కన్సైజ్ అంటే మాట్లాడే చిన్న విషయం అయినా అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉండేలాగా చూసుకోవాలి. నత్తి నత్తిగా మాట్లాడకూడదు, చాలా క్లియర్గా మాట్లాడాలి. మీరు ఏం చేయబోతున్నారో చెప్తూ చేయండి. అంటే డైపర్ చేంజ్ చేస్తుంటే నేను నీ డైపర్ని చే మారుస్తున్నాను, చేంజ్ చేస్తున్నాను అన్నట్టుగా మాట్లాడాలి. వాళ్ళ రెస్పాన్స్ కోసం వెయిట్ చేయాలి. హడావిడి చేయకండి. మీరు మాట్లాడే ప్రతి మాట అర్థం చేసుకుని రెస్పాండ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఐ కాంటాక్ట్ ఇచ్చి స్మైల్ ఇవ్వండి. బేబీ ఊకలు పెడుతుంటే దానికి రెస్పాండ్ అవ్వాలి. దీంతో communication skills బిల్డ్ అవుతాయి.